హలో దోస్తులు, welcome back to our channel Nihansi three six nine. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన. తమ్నేల్ అయితే చూసారు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో అదే వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకా చాలా మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. సో నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో మనం ఇంట్లోనే ఈజీగా ఆర్మ్ ఫ్యాట్ అనేది పెద్దగా కష్టపడకుంటే ఈజీగానే సింపుల్గా అయితే రెడ్యూస్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మనం పెద్ద పెద్ద ఎక్సర్సైజ్లు వేసి డంబెల్స్ అవన్నీ బరువులు మో మొయ్యకున్నా కూడా ఈజీగా సింపుల్ సింపుల్గా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ తోటి మనం ఈజీగా ఆర్మ్ ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా యూజ్ అయిందనమాట. సో నాకైతే అసలు ఆర్మ్ ఫ్యాట్ కొంచెం ఎక్కువనే ఉంటుండే, అసలుకి హాఫ్ హ్యాండ్స్ వేసుకోవాలన్నా అట్లా ఎట్లనో అనిపించేది అసలు. అందుకనే నేనైతే రెగ్యులర్గా చేసిన అనమాట, కన్సిస్టెన్సీగా. నాకైతే చాలా డిఫరెన్స్ అయితే కనిపించింది. సో మీరు ఎవరైనా ఇట్లా ఆర్మ్ ఫ్యాట్ గురించి బాధపడుతున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ముందు కన్సిస్టెన్సీగా డిసిప్లిన్గా అయితే చేయాలి మీరు, అంటే రెగ్యులర్గా చేయాలి. ఒక రోజు రెండు రోజులు చేస్తే రిజల్ట్స్ అయితే రాదు. మినిమం ఒక వన్ మంత్ అయినా చేస్తే మీరు రిజల్ట్స్ అనేది చూస్తారు. మంచిగా ఇంచ్ లాస్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించే ఎక్సర్సైజెస్ అన్నీ మీరు కౌంట్ చేసుకుంటూ thirty thirty into three sets అయితే చేయండి. అంటే మీకు టోటల్గా నైంటీ, ఒక్కొక్కటి నైంటీ నైంటీ కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇంకెక్కువ చేస్తామన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఎక్కువ చేయనికే ట్రై చేయండి. ఆర్ మినిమం నైంటీ అయితే చేసేటట్టు చూసుకోండి. ఇంకా మీరు చేస్తున్న కొద్దీ మీకే స్ట్రెంత్ పెరిగి ఎక్కువ చేయగలుగుతారు. స్టార్టింగ్లోనే అయితే చాలా హ్యాండ్స్ పెయిన్ మామూలుగా ఉండదు అసలుకి. మీరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ చేయంగానే పెయిన్ అయితే వస్తుంది. సో మీకు అలవాటు లేదు కాబట్టి స్టార్టింగ్లో కొంచెం కొంచెం చేసుకుంటూ కౌంట్ అయితే ఇంక్రీజ్ చేసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అసలు. మీకు మీరే రిజల్ట్స్ ఖచ్చితంగా చూస్తారు. మీరు ఫస్ట్ ఏం చేయండి అంటే మెజరింగ్ టేప్ ఉంటుంది కదా, దాంతో అయితే మీ హ్యాండ్ ఎన్ని ఇంచెస్ ఉందని ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు అయితే ఫస్ట్ డే అయితే మెజర్ చేసుకోండి. తర్వాత ఒక twenty days or one month చేసినాక మళ్ళీ మెజర్ చేసుకుంటే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే మీకే తెలుస్తుంది. ఇంచ్ లాస్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. కొంతమందికి ఎట్లుంటుంది అంటే అసలుకి బాడీ అంతా సన్నగా ఉంటుంది, ఆర్మ్స్ వరకు వచ్చేసరికి హ్యాండ్స్ అనేది ఫ్యాట్ ఉంటుంది. అప్పుడు చాలా వియర్డ్గా ఉంటుంది అనమాట చూసుకుంటానికి కూడా మంచిగా అనిపి మనకి ఏదైనా డ్రెస్సులు వేసుకోవాలన్నా, హాఫ్ హ్యాండ్స్ వేసుకోవాలన్నా, స్లీవ్లెస్ వేసుకోవాలన్నా, కొంతమంది స్లీవ్లెస్ వేసుకోవడానికి కూడా ఇష్టపడరు, ఇట్లా హ్యాండ్స్ ఇట్లా చాలా లావుగా ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, యూజ్ అయింది. నేను ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే చేసిన అనమాట. ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నా. చాలా అంటే చాలా తగ్గినాయి నాకు కూడా హార్మ్ ఫ్యాట్ అనేది. మీరు తమ్నెల్లో చూస్తే మీకే అర్థమవుతుంది డిఫరెన్స్, ముందు ఎంతలా ఉండే తర్వాత ఎంత సన్నగా అయిపోయింది అనేది. నేను కూడా ఫస్ట్ చేసినప్పుడు అవుతుందా కాదా అని నాకు కూడా అంత నమ్మకం లేకుండే, బట్ కన్సిస్టెన్సీగా డిసిప్లిన్గా చేసిన ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే నాకైతే చాలా బాగా తెలిసింది. ఇంకా నార్మల్గా నేను రెగ్యులర్గా వాడే డ్రెస్సెస్, బ్లౌజెస్ కూడా ఆల్మోస్ట్ టూ టూ ఇంచెస్ అయితే నేను స్టిచ్చింగ్ వేయించుకోవాల్సి వచ్చిందనమాట. అంత బాగా అయితే డిఫరెన్స్ నాకు తెలిసింది. సో మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి ప్రాబ్లం తోటి సఫర్ అవుతుంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. కానీ మీరు ఒక రోజు రెండు రోజులు చేస్తే మాత్రం మీకు డిఫరెన్స్ అస్సలు తెలియదు. కంటిన్యూస్గా చేయాలి. టూ డేస్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తర్వాత చేసి అట్లా గ్యాప్ ఇవ్వకండి, కంటిన్యూస్గా చేయండి. డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా చూస్తారు. చూసారు కదా, ఇవైతే ఎక్సర్సైజెస్ అనమాట. నేనైతే క్లియర్గా చూపించినానైతే అనుకుంటున్నా. సో నేను చూపించినవి మీరు కౌంట్ చేసుకుంటూ సెట్స్ వైజ్గా అయితే చేయండి, తప్పకుండా డిఫరెన్స్ అయితే చూస్తారు. అట్లనే ఒక రోజు రెండు రోజులు చేయడం కాకుండా డిసిప్లిన్గా కన్సిస్టెన్సీగా ఒక వన్ మంత్ అయినా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది చూస్తారు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching. Please subscribe. ఉంటాం అలా, బాయ్ బాయ్.